ముఖ్యమంత్రి గారు వచ్చినందుకు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రిలిమినరీ అసెస్మెంట్ కింద వారికి ఒక నివేదిక అందజేసినారు. అది ఆ రోజు మన సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చదివి ఆ రోజు వినిపించినారు. సో అదే దీంట్లో కొంత డీటెయిల్గా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, ఫస్ట్గా ఈ పూర్తి ఎఫెక్ట్ అయిన విలేజెస్ అంటే ఒక ప్రతి గ్రామంలో 200 కుటుంబాల నుంచి 400 కుటుంబాల వరకు, అక్కడక్కడ 50, 80 అట్లా మిగతా వివిధ సంఖ్యతో ఉన్న కుటుంబాలు ఎఫెక్ట్ అయిన విలేజెస్ ఎక్కడైతే చెరువులకు కానీ డ్యామ్స్కి కానీ గండిపడి ఆ నీళ్లు విలేజెస్ మీదకి వచ్చి అక్కడ ఉన్న కొన్ని ఇండ్లలోకి వెళ్ళి కొన్ని ఏరియాస్లో 8 ఫీట్ల వరకు వచ్చి రాత్రంతా ఆగిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని విలేజెస్లో 3 ఫీట్లకు వచ్చి రాత్రంతా కానీ దాదాపు మనకు ఎఫెక్టెడ్ విలేజెస్లో దాదాపు 8 నుంచి 10 గంటల వరకు కొన్ని విలేజెస్లో రాత్రి, కొన్ని విలేజెస్లో మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట నీళ్లు ఆగి ఉండి మళ్ళీ నెక్స్ట్ డే క్రమంగా మెల్లగా దిగుకుంటూ అలా చెన్నుపల్లి, కిష్టాపురము, కొత్తగూడెము, తొగర్రాయి, కూచిపూడి, రెడ్లకుంట, చిమ్మిర్యాల మన అండ్ నారాయణపురము, చిలుకూరులో, మరి టౌన్లో దాదాపు 7-8 వార్డులు ఎక్కడైతే ప్రజలు ఉండే నివాసంలోకి నీళ్లు వెళ్ళి బయటికి వచ్చిన ఊర్లు, ప్లస్ కొన్ని 2-3 ఊర్లు కేవలము పంట నష్టం. అండ్ ఇందులో మన కేఆర్సీపురం కూడా ఒకటి ఉంది, పంట నష్టము ఏదైతే జరిగిందో ఈ రెండు కలిపి ఎఫెక్టెడ్ అయ్యే ఏరియాస్ ఇవి. అయితే గత 3 రోజుల నుంచి అధికారులు అందరూ కూడా కౌన్సిలర్సు, ఆ ఊరి ముఖ్యులు, టౌన్లో అయితే కౌన్సిలర్సు, కమిషనర్ గారితో కానీ, ఊర్లలో అయితే ఆర్డీఓ గారు, లోకల్ స్పెషల్ ఆఫీసర్స్తో, మరి ఇతరత సంబంధిత విభాగాల అధికారులతో నేను ప్రతి ఒక్క దాదాపు ఇప్పుడు నడిగూడెము, కొంత అటు తాడ్వాయి బ్రిడ్జు అవి కొన్ని మిగిలిపోయి ఇప్పుడు మీ ప్రెస్ మీట్ అయ్యాక అక్కడ పర్యటన చేస్తున్నాను. ప్రయారిటీ బై the government ఏదైతే ఉండెనో నిర్వాసితులైన ప్రజలకి వాళ్ళకి 3 పూట్ల వాళ్ళు కట్టుబట్టలు తప్ప ఏవి కూడా మిగిలలేదు. ఆ రోజు ఉన్న పలంగా కట్టుబట్టలతో చిన్న పిల్లలని లేదా ముసలి వాళ్ళని తీసుకొని వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి వాళ్ళను వేరే దగ్గర తరలించడం జరిగింది. అక్కడి నుంచి మరి 10 గంటల పాటు వాళ్ళ ఇండ్లు మునిగి ఉన్నాయి కాబట్టి వాళ్ళ కోసము ప్రభుత్వం ఎంబడి వారందరికీ భోజనం 3 పూట.